ముఖ్యంగా రాజకీయ పరంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ మారుమూల గ్రామంలోని ఏ అవగాహన లేని ఒక వ్యక్తిని కలిసినా కూడా హైడ్రా విషయం చర్చిస్తూ ఉన్నారు. గ్రామ పంచాయతీలు ఎక్కడైనా హైడ్రా విషయం చర్చిస్తూ ఉన్నారు. హైడ్రా విషయంలో బాధపడడు పాపత్వం నిజంగా కూడా. మరి ప్రభుత్వానికి ఎందుకు బుద్ధి వస్తుందో ఇప్పటికీ అర్థమవుతలేదు. సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజల నుంచి విమర్శలు వస్తున్నప్పుడు కూడా, ప్రజల నుంచి వ్యతిరేకత వస్తున్నప్పుడు కూడా ప్రభుత్వము అధికారులతోని పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టించి వార్నింగ్లు, హెచ్చరికలు జారీ చేసేటువంటి స్థాయికి దిగజారడం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. ప్రభుత్వ పరిస్థితి అంటే డైమండ్ కథ లెక్క అయిపోయింది పరిస్థితి. అనుకున్నది ఒకటి, అయింది ఒకటి. మేము కూడా ఏదో ఉద్ధరిస్తారు కావచ్చు అని చెప్పి మేము కూడా మొదట్లో భావించిన. మేము కూడా ఒక పెద్ద బిల్డింగ్ కొట్టి మిగతా కూడా ఒకటి ఇందిరమ్మ రాజ్యం అంటున్నాడు. మళ్ళా ఏం ఇందిరమ్మ రాజ్యం? ఎలా ప్రజలు మీకు ఎత్తుకొట్టేసారు? 6 గ్యారెంటీలు చూసి అరే ఇందిరమ్మ రాజ్యం తెస్తామని చెప్పి మీరు హామీ ఇస్తే ప్రజలు మీకు నమ్మి ఓటేసారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంది? పేదలు ఇల్లు కూర్చుని ఇందిరమ్మ రాజ్యమా? పేదల పట్టాలు ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? పేదలకు ఇల్లు ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? రుణమాఫీ ఇస్తా అని చెప్పి రుణమాఫీ ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? లేకుంటే మహిళలకి 2500 రూపాయలు స్కూటీ, తులం బంగారం ఇస్తా అని చెప్పి ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? 2 లక్షల ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తా అని చేయకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? ఉద్యోగస్తులకు డిఏలు ప్రమోషన్లు ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? ఏది ఇందిరమ్మ రాజ్యం అండి? మొత్తం చుక్కలు చూపడుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, చుక్కలు చూపడుతుంది పేద ప్రజలకు. పాపం మనం చూస్తే ఎంత బాధ అనిపించింది. ఇంటికి కూడా తోరణానికి ఆరిపోలే, వాడిపోలే. వారం రోజుల ముందు గృహప్రవేశం చేస్తే వారం రోజుల తర్వాత వచ్చి కూల్చేసారు. కట్టడానికి 10 సంవత్సరాలు పడుతుంది, కూర్చోడానికి గంటలు కూర్చోవచ్చు. అదేదో ఉద్ధరించినట్టు కాదు అది. అరే వాళ్ళకి పట్టాలు ఉన్నాయి, వాళ్ళకి డాక్యుమెంట్స్ ఉన్నాయి, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉంది, హౌస్ పర్మిషన్ ఉంది, అన్ని రకాల బ్యాంకు లోన్స్ ఉన్నాయి వాళ్ళకు. అన్నీ ఉన్నప్పుడు కూడా ఎవడో అమ్మిండు, మళ్ళీ మధ్యలో ఇంకైనా ఉన్నారు పాపం, ఇంకా ఇప్పుడున్న పొజిషన్ వల్ల నష్టపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు అందరు ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కష్టపడి ఏదో కూలీనాలు చేసుకోను, ప్రైవేట్ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోను, ఇక స్థిరపడదామని వచ్చిన వాళ్ళు తప్ప ఎవరు దానిలో బలిసిన వాళ్ళు ఇవ్వలేరు, దానిలో బలిసిన వాళ్ళు ఇవ్వలేరు. దానిలో కిరాయికి ఉన్న వాళ్ళు కూడా రాత్రి రాత్రి చెప్పకుండా మొత్తం ఇల్లు కూల్చేస్తే వాళ్ళు ఏడుకోవాలి. ఇవాళ దానివల్ల ఏమైంది? అలా పూర్తిగా హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం దెబ్బతిన్నది. వేరే కంపెనీస్ ఇవి కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం దెబ్బతిన్నది. రియల్ ఎస్టేట్ వ్యాపారం దెబ్బతిన్నది. ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రం పూర్తిగా అధోగతి పాలైపోయింది ఇవాళ ఈ హైడ్రా వల్ల.
ఇంత వ్యతిరేకత వస్తే ప్రభుత్వం పునః సమీక్షించుకోవాలి. కనీసం దాని గురించి ఆలోచించకుండా ఇంకా ఏమో ఉద్ధరించాలని చెప్పి, ఏమో ఉద్ధరిస్తామని చెప్పి ఇంత ప్రజా వ్యతిరేకత ఉన్నప్పుడు కూడా మొండి వైఖరితోని ఇంకా ముందుకు సాగుతా ఉండడం ఇది మంచి పద్ధతి కాదు. భారతీయ జనతా పార్టీ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నది, పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఆ విధంగా ఒక ఆదర్శవంతమైన జీవితం గడిపిన దాన్ని కార్యకర్తలకు, ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఈ ఫోటో ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని ఈరోజు భాగ్యనగర్లోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఇలా చాలా బ్రహ్మాండమైనటువంటి ఫోటో ఎగ్జిబిషన్, వారి యొక్క జీవిత చరిత్రను మొత్తం కూడా కళ్ళ కట్టినట్టుగా ఈరోజు ఈ ఫోటో ఎగ్జిబిషన్ చూపడం జరిగింది. వారి కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కూడా ఈ ఫోటో ఎగ్జిబిషన్ చూసి మన స్ఫూర్తి ప్రదాత నరేంద్ర మోడీ గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, 2వ తారీఖు నాడు కూడా మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా కూడా సేవా కార్యక్రమాలు, స్వచ్ఛ అభియాన్ పేరుతో సేవా కార్యక్రమాలు కూడా అందరూ చేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ.